ఇది రామదేవుడు రామదేవుడపాడు గ్రామ ప్రజలకి పేరు పేరున ధన్యవాదాలు. మన ప్రీతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పాలన నాలుగు సంవత్సరాల పది నెలలు కంప్లీట్ చేసుకొని రెండో విడత ఎలక్షన్లకి సిద్ధమవుతున్నారు. మే పదమూడవ తేదీన మనకు ఎలక్షన్లు జరగబోతున్నాయి. మన ప్రీతమ ముఖ్యమంత్రి ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడ్డారు, ఉపయోగపడ్డారా లేదా అనే విధంగా మనము ఆలోచించాలి. ఆయన కూడా ఒకటే మాట చెప్పారు, నా వల్ల మీకు లబ్ధి చేకూరుంటే, నా వల్ల మీకు ఉప ఉపయోగం జరిగి ఉంటే నాకు ఓటేయండి అని చెప్పిన ముఖ్యమంత్రి అని చెప్పిన ముఖ్యమంత్రి ఒక జగన్మోహన్ రెడ్డి. ఎవరైనా చేస్తుంటే చెప్పే ధైర్యం కూడా ఉంటుంది. ఆ విధంగా చెప్పగలిగిన ధైర్యం ఒక్క జగన్మోహన్ రెడ్డికే ఉంది. ఆయన పాదయాత్రలో ప్రతి ఒక్కళ్ళని గమనించారు, ప్రజలు ఏ విధంగా ఉండారు అనే పద్ధతిలో గ్రహించి పేదల కష్టాలు చూసి ఆయన నవరత్నాల ప్రోగ్రాం పెట్టారు. ఆ నవరత్నాల ప్రోగ్రాంతో ప్రజలు చాలా వరకు కష్టాల నుంచి చాలా వరకు బయటపడుతూ వచ్చారు. దానికన్నా మిన్నగా ఇప్పుడు మళ్ళా కొత్త మేనిఫెస్టో రిలీజ్ చేయబోతున్నాడు. ఆ మేనిఫెస్టో రిలీజ్ చేస్తే ప్రజలు ఎవరికి ఏ కష్టాలు ఉండవని నేను అనుకుంటున్నాను. మరి అది ఒక వారం పది రోజుల్లో రిలీజ్ అవుతుంది. ఖచ్చితంగా ఆయన చే ఆయన కులము, మతము, పార్టీ అనేది ఏది చూడకుండా ప్రతి ఒక్కరికి సహాయం చేసిన గుణవంతుడు మన జగన్మోహన్ రెడ్డి. కాబట్టి మనం ఎలక్షన్లకు ముందు రోజు వస్తారు టీడీపీ వాళ్ళు వచ్చేసి ఓటుకు రెండు వేలు మూడు వేలు ఇస్తామంటారు. రెండు వేలు మూడు వేలు కూడా ఒక్క రోజుకి అయిపోతుంది. తెల్లవారే రాత్రికి ఇస్తారు, రేపు మరుసటి రోజు సాయంత్రానికల్లా మన దగ్గర ఒక్క వెయ్యి కూడా ఒక్క పైసా కూడా ఉండదు. జగన్మోహన్ రెడ్డి ఆయన నమ్ముకున్నాము అంటే ఖచ్చితంగా మన జీవితాలు అన్నీ సుఖ సంతోషాలతో ఉంటాయి. ప్రతి ఒక్కళ్ళు అది గమనించండి. ఏ మాయ మాటలు చెప్పినా కూడా చెప్పిన మాటల ప్రకారం ఎవరు ఉండరు. అది ఒక్క ఒక్క వైఎస్ రాజశేఖర రెడ్డి ఫ్యామిలీకే ఉంది చెప్పింది చెప్పినట్టు చేసే గుణం. కాబట్టి మనం జగన్మోహన్ రెడ్డిని ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఖచ్చితంగా ఉంచి నిలబెట్టుకోవాలి. ఆయన ఆ స్థానంలో కూర్చోబెట్టిన రోజు మళ్ళా ప్రజల జీవితాలు చాలా సుఖ సంతోషాలతో ఉంటాయి ఖచ్చితంగా.
నేను ఎమ్మెల్యేగా, విజయసాయిరెడ్డి ఎంపీగా మేమిద్దరము ఇక్కడ నిలబడుతున్నాం. మాకు పోటీ చేసే వ్యక్తులు ఇద్దరు కూడా ఇక్కడ వాళ్ళు కాదు. ఒక ఆయన అమెరికా నుంచి వచ్చాడు, ఒక ఆయన ఆఫ్రికాలో ఉంటాడు. మీకు ఏమైనా సరే ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి రాజకీయ నాయకుడు సపోర్టు ఖచ్చితంగా కావాలి. నిద్ర లేచినప్పటి నుంచి ఏదో ఒక పని పడుతుంది, పోలీస్ డిపార్ట్మెంట్లో కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్లో కానీ. ఏదైనా అవసరపడ్డప్పుడు మీకు కావాల్సింది మీకు లోకల్ లీడర్గా ఉండేవాళ్ళు కావాలా, వాళ్ళతో వాళ్ళ నుంచి కాకపోతే వాళ్ళు ఖచ్చితంగా మా దగ్గరికి రావాలి. ఆ పద్ధతిలో పనులు జరగాలంటే ఇక్కడ ఖచ్చితంగా మీకు సరే మీకు సరైన ఎమ్మెల్యేగా ఉండాలా, సరైన ఎంపీగా కూడా ఉండాలి. అది గ్రహించండి. దగ్గరలో ఉండేది మేము ఒక్కళ్ళమే. మీకు నలభై ముప్పై ఐదు నలభై కిలోమీటర్ల దూరంలో ఉంటాం మేము. మా ఫ్యామిలీని గురించి మీకు అందరికీ బహుశా మా నలభై సంవత్సరాల నుంచి మా అన్నగారు ఇక్కడ రాజకీయాల్లో ఎంటర్ అయ్యారు. నలభై సంవత్సరాల నుంచి ఉదయగిరిని అంటిపెట్టుకునే ఉన్నాం. మా అన్నగారు ఒకసారి